ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం ఆగస్టు పద్నాలుగు గురువారం. నేటి మన ధ్యాన లేఖనం రూతు గ్రంథం రెండో అధ్యాయం మూడవ వచనం. కాబట్టి ఆమె వెళ్ళి పొలములోనికి వచ్చి చేను కోయువారి వెనక పొలములో ఏరుకొనెను. వ్యాఖ్యానాంశం పరిగె ఏరుకొనే రూతు మొదటి భాగం. వ్యాఖ్యానాంశం పరిగె ఏరుకొనే రూతు మొదటి భాగం. వ్యాఖ్యానం: రూతును ఇక్కడ పరిగె ఏరుకునేదిగా చూస్తున్నాం. అయితే ఇలా పరిగె ఏరుకోవటంలోని ఆత్మ సంబంధమైన ప్రాముఖ్యత ఏమిటి? మొదటి అధ్యాయం యవల కోత ఆరంభము అని చెప్పడంతో ముగిస్తుందని మనం గుర్తుంచుకోవాలి. నయోమి, రూతు పుష్కలంగా పంటలు ఉన్న సమయంలో వచ్చారు. అయితే పంట ఎంత సమృద్ధిగా పండినా దానిలో నుండి సమకూర్చుకోకపోతే ఆకలితో ఉన్నవారి ఆకలి తీర్చటానికి అది పనికిరాదు. కోత కోసేవారు, పరిగె ఏరుకునేవారు తప్పక తమ పని తాము చెయ్యాలి. లేకుంటే పంట పుష్కలంగా ఉన్నప్పటికీ వారు ఆకలితో అలమటిస్తారు. పరిగె ఏరుకోవటం ద్వారా రూతు తన అవసరాలకు, నయోమి అవసరాలకు సరిపోయినంత పొందింది. కోత యజమాని కూడా సమృద్ధిగా అనుగ్రహించాడు. కాబట్టి దీనిని ఆత్మ సంబంధంగా అన్వయించుకుంటే విశ్వాసికి దేవుడు అనుగ్రహించిన ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాలను సమకూర్చుకోవాలనే అర్థము పరిగె ఏరుకోవటంలో కనిపిస్తుంది. ఇశ్రాయేలు చరిత్రలో దేవుడు ఆ జనాంగమునకు ఆ దేశమును ఒక పరిపూర్ణమైన హక్కుగా అనుగ్రహించాడు. దాని సరిహద్దులను చాలా ఖచ్చితంగా నిర్దేశించాడు. ఇంకను నేను మోషేతో చెప్పినట్లు మీరు అడుగుపెట్టు ప్రతి స్థలమును మీకిచ్చుచున్నాను అని దేవుడు సెలవిచ్చాడు అని యెహోషువ గ్రంథం మొదటి అధ్యాయం మూడవ వచనంలో చదువుతాం. వారు దానిని స్వాధీనపరుచుకోవాలి. అలాగే పౌలు కూడా క్రీస్తునందు పరలోక విషయములలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదముతో విశ్వాసులు ఆశీర్వదించబడ్డారని అత్యంత విశ్వాసంతో చెప్పగలిగాడు. అయితే ఈ ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాలన్నిటి యొక్క వెడల్పు, పొడవు, లోతు, ఎత్తు ఏమిటో విశ్వాసులు అర్థం చేసుకోవాలి. మనలోని పరిశుద్ధాత్మ ద్వారా ఒక ప్రత్యేకమైన కార్యము జరగాలని ప్రార్థించకుండా ఇది జరగదు. ప్రభు మనలను తన దగ్గరకు పిలిచినప్పుడు అది మన చరిత్రలో ఒక అద్భుతమైన రోజు. మన పాపాలు క్షమించబడ్డాయని తెలుసుకున్నాం. మనం పరిశుద్ధాత్మతో ముద్రించబడ్డాము. తద్వారా వెలుగులో ఉన్న పరిశుద్ధుల భాగస్వామ్యానికి తగినట్లుగా తయారు చేయబడ్డాం.
మహిమ కొరకు యోగ్యతలో ఎదుగుదల లేనప్పటికీ అపోస్తలుడు దేవుని గురించిన నిజమైన జ్ఞానం ద్వారా ఎదుగుదల కోసం చూస్తున్నాడు అని కొలసీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం పదో వచనంలో చదువుతాం. అయినప్పటికీ అయ్యో, మనం ఇంకా పరిగె ఏరుకునే విషయంలో ఎంత దయనీయంగా ఉన్నామో. క్రీస్తు యొక్క శోధింపశక్యము కాని ఐశ్వర్యములోనికి మనం ఇంకా సరిగా ప్రవేశించలేదు. సహోదరుడు హామిల్టన్ స్మిత్ శుభములతో వందనాలు.